పదహారు కోట్ల యాభై తొమ్మిది లక్షల పదిహేడు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి ఈరోజు జమ చేయబడుతుందండి. ఇది చాలా ఎక్కువ మొత్తం. ఇది పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ.
उगाई जा रही हैं। और प्रधानमंत्री नरेंद्र मोदी लगातार आगे बढ़ते हुए किसानों से ये भी जानना चाह रहे हैं, क्योंकि दक्षिण भारत के अंदर ज्यादातर हम जानते हैं कि जो नारियल के किसान हैं वो काफी तादाद में है। ऐसे नारियल के जो उत्पाद हैं वो भी अब प्राकृतिक तरीके से प्रोसेस किए जाते हैं, प्राकृतिक तरीके से ही उनका उत्पादन होता है। तो निश्चित तौर पर अब सिर्फ ना सिर्फ देश की जरूरतों को बल्कि दुनिया भर के कई देशों में जो प्राकृतिक उत्पाद हैं उनका निर्यात लगातार बढ़ता जा रहा है। और ऐसे में भविष्य के लिए जो प्राकृतिक खेती के जो अवसर हैं, जो रास्ते हैं, उनको कैसे बढ़ाया जाएगा, प्रधानमंत्री नरेंद्र मोदी लगातार किसानों से भी पूछ रहे हैं। और ना सिर्फ इस तरीके से प्राकृतिक खेती को किसान कर रहे हैं, बल्कि इसमें क्या कुछ और किया जा सकता है, क्या संभावनाएं हैं, प्रधानमंत्री इस बारे में भी किसानों से पूछ रहे हैं। और दूसरी सबसे बड़ी बात है कि जो मिट्टी की जो पोषक तत्व हैं वो किस तरीके से उनको बनाए रखते हैं बिना फर्टिलाइजर दिखाई देगा। और ना सिर्फ देश के अंदर बल्कि मुकुंद दुनिया भर के कई देशों से जो है अब इस तरीके के जो प्राकृतिक उत्पाद हैं उनकी जो डिमांड है वो लगातार भारत की ओर से बढ़ती जा रही है। और भारत के उत्पाद जो है आज हम कह सकते हैं कि ग्लोबल मार्केट के अंदर अपनी एक बड़ी पहचान बना रहे हैं। मुकुंद।
जी बिल्कुल।
दिया जा रहा है और इसके साथ साथ हम देखते हैं कि जो प्राकृतिक कृषि है, पशुपालन को स्वतः बढ़ावा मिलता है।
సార్, మీరు ఎన్ని ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు? ఎక్కడ?
సభకు నమస్కారం. ఈరోజు రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్. ఏదైతే అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేసే కార్యక్రమానికి అనపర్తి నియోజకవర్గంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పందలపాక గ్రామ సర్పంచ్ శ్రీమతి పద్మావతి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీ కృష్ణారాయ్ గారికి, అనపర్తి నియోజకవర్గ అభివృద్ధి అధికారి గారికి, అదేవిధంగా బిక్కవోలు మండల ప్రత్యేక అధికారి గారికి, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త రావాడ నాగు గారికి, తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ళ గోవింద్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీమతి సూర్యకుమారి గారికి, ఆత్మా చైర్మన్ శ్రీ సత్యబాబు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యువనేత మనోజ్ గారికి, వేదిక పైన కూటమి నాయకులకు, వేదిక ముందున్న వివిధ స్థాయిల ప్రజాప్రతినిధులు, మహిళామణులు, సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా రైతులను ఆదుకుంటాం, రైతాంగానికి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చి ఆదుకుంటామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో, దానికి అనుగుణంగా ఏదైతే పిఎం కిసాన్ కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉందో, దానికి అదనంగా పద్నాలుగు వేల రూపాయలు జమ చేసి మొత్తంగా ఇరవై వేల రూపాయలు ఈ కార్యక్రమం కింద రైతాంగానికి అందజేయడం జరుగుతూ ఉంది. దాన్ని మూడు విడతలుగా అందజేయడం జరుగుతూ ఉంది. మొదటి విడత ఆగస్టు రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతుల అకౌంట్స్లో జమ చేయడం జరిగింది. మరలా ఈరోజు రెండవ దశ కింద నలభై ఆరు వేల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతుల అకౌంట్స్లో మరొక మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు జమ చేయడం జరుగుతూ ఉంది. వెరసి ఇప్పటికి రెండు విడతల్లో రైతుల ఖాతాల్లోకి ఆరు వేల మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు జమ చేసిన ఘనత ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో రైతు భరోసా అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పి అరవై తొమ్మిది లక్షల మందికి ఈ కార్యక్రమం కింద లబ్ధి చేకూరుస్తానని ప్రామిస్ చేసి దాన్ని నలభై ఐదు లక్షలకే కుదించడమే కాకుండా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ఇస్తుందని ప్రకటించి, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేలకి ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన గనుడు కూడా జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాట తప్పను మడమ తిప్పను అని మాటలకు మాత్రమే పరిమితమై సంక్షేమ పథకాల పేరుతో, నవరత్నాల పేరుతో ప్రజలు నవరంధ్రాల్లోని తైలం పూసి మసిపూసి మారేడుగా చేసి ఈ సంక్షేమ పథకాలను ఈ విధంగా అటకెక్కించడం జరిగింది. ముఖ్యంగా ఇందాక మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చెప్పారు, తల్లికి వందనానికి అమ్మ ఒడికి వ్యత్యాసం.
ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు. ఎలక్షన్లు అయిన తర్వాత మాట మార్చి ఒక బిడ్డకు మాత్రమే ఇస్తా అన్నారు. మొదటి విడత మొదటి సంవత్సరంలో పదిహేను వేలు ఇచ్చారు, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు, మూడో సంవత్సరం వచ్చేటప్పుడు పదమూడు వేలు, నాలుగో సంవత్సరం వచ్చేటప్పటికి ఆ కార్యక్రమం ఏమైందో తెలియని పరిస్థితి వచ్చింది. ఈరోజు ఆ విధంగా కాదు, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రైతాంగానికి సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడే ఆర్డీఓ గారు చాలా కేటగారికల్గా వారు చెప్పడం జరిగింది. ఎక్కడైనా రైతులు ఈ లబ్ధి చేకూరలేదు, సమస్య వచ్చింది అంటే తప్పనిసరిగా విలేజ్ స్థాయిలో ఉన్న అధికారులు కానీ, మండల స్థాయిలో ఉన్న అధికారులు కానీ, జిల్లా స్థాయిలో ఉన్న అధికారులు కానీ సంప్రదించి వారు లబ్ధి పొందే విధంగా ఇవాళ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా రైతాంగానికి మేలు చెయ్యాలి అనే దిశగా ఇవాళ ప్రభుత్వం ముందుకు వెళతా ఉంది. అదేవిధంగా ఇవాళ మిగిలిన కార్యక్రమాలు కూడా చూశారు మీరు. అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి. ఒక్క సంక్షేమం మీద ఆధారపడకూడదు ప్రభుత్వం, రైతులకు అభివృద్ధి ఫలాలు అందించాలి, ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించాలి అనే దిశగా ఇవాళ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అభివృద్ధి అందించిన రోజున సంపద దానికదిగా సృష్టించబడతా ఉంది. దానికోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశంతో కూడా ఇవాళ పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆహ్వానించే దిశగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. గత నాలుగు రోజులుగా జరిగిన సిఐఐ సమ్మిట్ చూశారు. పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల మేరకు పెట్టుబడులు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించబడతాయనే ఉద్దేశంతో ఇవాళ artificial intelligence Google data center ఇక్కడికి తీసుకురావడం ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇటు సంక్షేమం చూడాలి, అటు అభివృద్ధి చూడాలి. రెండూ చూసినప్పుడు మాత్రమే ప్రజలకు సౌకర్యవంతంగా ఒక సుపరిపాలన అందించడం సాధ్యమవుతూ ఉంది. అదేవిధంగా అభివృద్ధిలో సంక్షేమంలో ముందడుగు వేస్తూనే ఇవాళ పరిపాలనలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విద్యా వ్యవస్థలో ఏ విధమైన సంస్కరణలు తీసుకొచ్చారో మీరు అంతా చూశారు.
గతంలో చివరికి బడి పిల్లాడు పెట్టుకునే బెల్ట్ పైన కూడా ఒక దెయ్యం బొమ్మ వేసి పంపిణీ చేశారు. పిల్లలు తినే గుడ్ల పైన కూడా దెయ్యం బొమ్మ ముద్రించారనే సంగతి మీ అందరికీ తెలుసు. ఇవాళ ఆ దెయ్యం భూతం బొమ్మలన్నీ తీసేసి ఇవాళ పథకాలకి అత్యద్భుతమైన పేర్లు పెట్టడం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు, అబ్దుల్ కలాం గారు, డొక్కా సీతమ్మ గారు పేరుతో ఇవాళ పథకాలు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఏ విధంగా సంస్కరణ ముందుకెడతా ఉన్నాయో కూడా మీరు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో రైతాంగాన్ని భయభ్రాంతులు చేసిన వ్యక్తి ఇవాళ మొట్టమొదటిగా దానిపైన సంతకం పెట్టి దాన్ని తీసేయడం జరిగింది. ఇవాళ డిఎస్సి ద్వారా పదహారు వేల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు అండగా నిలబడే పరిస్థితి వచ్చింది. మరలా రేపు జనవరిలో రెండో నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని వ్యవస్థల్లోనే సమూలమైన మార్పులు తీసుకురావాలి, సంస్కరణలు తీసుకురావాలని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో నేచర్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం ద్వారా ఒక ఆరోగ్యకరమైన సమాజాన్ని తయారు చేయాలి, ఒక పర్యావరణ హితంగా ఆహార పదార్థాలు ఉండాలి అనే లక్ష్యంతో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వెళ్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు దీనిపైన ప్రత్యేకమైన దృష్టి సారించి పిఎం కృషి వికాస్ యోజన పథకం ద్వారా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దాని విధంగా ఇవాళ యూరియా వాడకం తగ్గించాలి, డిఏపి వాడకం తగ్గించాలి, ఎరువులు పురుగు మందులు తగ్గించి ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు ప్రజలు భుజించాలి, తద్వారా అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు మూడు ప్రధానమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి, రైతాంగానికి మేలు చేసే విధంగా ఒక కార్యక్రమం, యువతకు మేలు చేసే విధంగా ఒక కార్యక్రమం, మహిళలకు మేలు చేసే విధంగా ఒక కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేస్తుందని వారు ప్రకటించి మొట్టమొదటిగా రైతులకు సంబంధించి వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనే కార్యక్రమాన్ని ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రారంభ బడ్జెట్తో ఆ కార్యక్రమాన్ని ఒక సస్టైనబుల్ అగ్రికల్చర్ అంటే వ్యవసాయాన్ని స్థిరీకరణ చెయ్యాలి, తద్వారా రైతాంగానికి మేలు చెయ్యాలనే లక్ష్యంతో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్యంగా మనందరం ఒకటి ఆలోచన చేస్తే ఇవాళ పద్మారావు గారు చెప్పారు యూరియా ధర ఎంత ఉంది అనేది. ఒక బస్తా నలభై ఐదు కేజీల బస్తా యూరియా ధర రెండు వేల ఐదు వందల మూడు రూపాయలు.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉంది. రైతుకు వెరసి రెండు వందల అరవై ఏడు రూపాయలకి రైతాంగం కొనుగోలు చేస్తూ ఉంది. ఎంత వ్యత్యాసం ఉందో ఒక్కసారి రైతాంగం గమనించమని కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా డిఏపి తీసుకుంటే యాభై కేజీల బస్తా ధర మూడు వేల ఏడు వందల డెబ్బై ఒకటి, కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉంది. వెరసి పదమూడు వందల పదకొండు రూపాయలకి రైతుకు చేరుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం రైతులకి ఎరువుల మీద సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఒకే ఒక రైతు ఒక ఎకరా పొలానికి రెండు బస్తాలు ఒక సీజన్లో యూరియా వాడి, ఒక రెండు బస్తాలు డిఏపి వాడి ఒక పంట పండిస్తే తొమ్మిది వేల మూడు వందల పదహారు రూపాయలు ఎరువుల మీద సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. అదే రెండు పంటలకి తీసుకుంటే నాలుగు బస్తాలు యూరియా, నాలుగు బస్తాల డిఏపి కలిసి పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు వాళ్ళ సబ్సిడీ ఇవ్వడం ద్వారా రైతాంగాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. మరోపక్క ఆరు వేల రూపాయలు ఇవాళ పిఎం కిసాన్ కింద ఇస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇస్తూ ఉంది. ఇదంతా కలిస్తే రైతుకి సంవత్సరానికి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రైతుకు సహకారం అందిస్తూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున సహకారం అందించినా రైతు ఇవాళ నష్టాల్లో ఉండే పరిస్థితి వచ్చింది. ఒక పక్క ఆరోగ్యం పాడవుతూ ఉంది. ఇవాళ మనమే చూసాం, మన ప్రాంతంలో క్యాన్సర్ ఏ విధంగా ప్రబలుతూ ఉందనేది చూసాం. ప్రధానంగా విషతుల్యమైన ఆహారం తినడం ద్వారా క్యాన్సర్ బారిన పడే పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని నివారించాలి అంటే ప్రకృతి వ్యవసాయం ఒక్కటే మార్గం. గతంలో పండించేవారు, మరి ఇటీవల కాలంలోనే ఇక్కడ పందలపాక గ్రామంలో ఒక రైతు హోమియో మందులు వాడి పంట పండించాడు. మొన్న జిల్లా వ్యవసాయ అధికారి నేను కలిసి అక్కడ ఆ క్షేత్రాన్ని సందర్శించాం. ఎకరానికి ఒక పంటకి ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది. ఈల్డింగు కొంత తగ్గినా దాదాపుగా ముప్పై బస్తాలు అవుతూ ఉంది. అంటే ఏ విధమైన మార్జిన్ అతనికి వస్తూ ఉందో కూడా రైతాంగం ఒకసారి గ్రహించాల్సిన అవసరం ఉంది. ఐదు వందల రూపాయల ఖర్చుతో మిగిలిన కూలీలు అవి కాకుండా ఈ మందుల కోసం ఐదు వందల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. ఆ విధంగా జరగడం వల్ల ఆరోగ్యకరమైన ఆహారం మనం తినడం ద్వారా మన భవిష్యత్ తరాలకి ఒక ఆరోగ్యకరమైన సమాజం మనం నిర్మాణం చేసి ఇవ్వగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా ఇవాళ నానో ఫెర్టిలైజర్స్ వాడాలి అనేది కేంద్ర ప్రభుత్వం నిర్దేశిస్తూ ఉంది. నానో ఫెర్టిలైజర్స్ వాడకం పైన కూడా ప్రజల్లో అవగాహన కలిగించడం కోసమే పిఎం కృషి వికాస్ యోజన అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్యంగా మొన్న ఈ తుఫాను రాకపోయినట్టయితే ఇక్కడ ఒక సదస్సు పెట్టాలని కలెక్టర్ గారు నేను కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ లోపుగా తుఫాను రావడం, రైతులందరూ వారు బిజీగా ఉండడం వల్ల ఈ కార్యక్రమం జరగలేదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా తీసుకొని రైతాంగంలో అవగాహన కలిగించాలి ప్రకృతి వ్యవసాయం పట్ల అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇది ఆర్డీఓ గారు చాలా వివరంగా చెప్పారు. పెట్టుబడి ఖరీదు ఎక్కువ పెట్టి ఎక్కువ పంట పండించడం, తద్వారా ఎక్కువ బస్తాలు అయినాయి అనే ఆనందం మిగులుతుంది తప్పించి రైతు నష్టాల్లో ఉంటున్నాడు. అదే పెట్టుబడి ఖర్చు తక్కువయ్యి ఈల్డింగ్ తక్కువైనా రైతు లాభాల్లో ఉంటాడు. దాన్ని స్పష్టంగా ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా ఈ అన్నిటికీ మించి మనకు ఆరోగ్యం సమకూరుతుంది, అది అడిషనల్ బెనిఫిట్. అందువల్ల ప్రతి ఒక్కరూ వ్యవసాయాన్ని, ప్రకృతి వ్యవసాయం సాధించడం ద్వారా ఇప్పుడు పద్మారావు గారు కానీ, గణేష్ గారు కానీ, భూన్ గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ మనకు వివరాలు చెప్పారు. వారు ఒక ఆలోచన విధానంతో ముందుకు వెళతా ఉన్నారు. వారి ఆలోచన విధానాన్ని మనం అందిపుచ్చుకోవాలి. తద్వారా ప్రతి ఒక్కరూ ప్రకృతి సేద్యం వైపు మళ్ళాలని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రధానమైన వ్యత్యాసం, సీఎంఆర్కి ఏదైతే రైతాంగం ధాన్యం అమ్ముతా ఉన్నారో ఆ సీఎంఆర్లో ఏ విధంగా జరుగుతూ ఉందనేది అందరూ చవి చూశారు. ఇది మూడవ సీజను. గతంలో సీఎంఆర్కి రైతులు ధాన్యం అమ్మితే ఆరు మాసాలకు వస్తుందా, ఎనిమిది మాసాలకు వస్తుందా, సంవత్సరానికి వస్తుందా, డబ్బులు తెలియని పరిస్థితి ఏర్పడింది. మరి ఆ సమయంలో ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా రాష్ట్రంలో వ్యవసాయదారుల పరిస్థితిని అంచనా వేయాలని మమ్మల్ని ఒక తొమ్మిది మందిని స్టీరింగ్ కమిటీగా ఏర్పాటు చేశారు. మేము రాష్ట్రం అంతా పర్యటించాం. ప్రధానంగా మన గోదావరి జిల్లాల్లో కానీ, కృష్ణా గుంటూరు జిల్లాల్లో కానీ వరి పండించే రైతులు సీఎంఆర్ ఈ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటే తణుకులో ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు.
నచ్చిన మిల్లుకి ధాన్యం అమ్ముకునే విధంగా, రైతు ధాన్యం అమ్మిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో డబ్బు జమ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ఇవాళ చూశారు. నలభై ఎనిమిది గంటలు కాదు, ఇరవై నాలుగు గంటల్లో కూడా డబ్బు జమ చేయడం జరుగుతూ ఉంది. మొన్నటి సీజన్లో చివరిగా ఒక వెయ్యి కోట్ల రూపాయలు కొంత ఆలస్యం జరిగింది, ఒక నెల రోజుల పాటు ఆలస్యం జరిగింది. ఎందువల్ల ఆలస్యం జరిగింది అంటే కూడా గతానికన్నా అదనంగా యాభై శాతం ఇవాళ సీఎంఆర్కి ధాన్యం అమ్మే రైతాంగం పెరిగారు. గతంలో ఏ రోజు యాభై మెట్రిక్ టన్నులు దాటని చోట ఇవాళ డెబ్బై తొమ్మిది ఎనభై మెట్రిక్ టన్నులు ధాన్యం సీఎంఆర్కి అమ్మే పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ముందు చూపు లేక ముందు చూపు లేకంటే ఇంత ధాన్యం సీఎంఆర్కి రైతాంగం అమ్ముతారనే ఒక ఆలోచన లేక కొద్దిగా ఆలస్యం అయితే ముఖ్యమంత్రి గారి చొరవతో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రిజర్వ్ బ్యాంక్ నుంచి వెయ్యి కోట్ల రూపాయలు అప్పుగా తీసుకుని మొత్తం రైతులందరికీ చెల్లించడం జరిగింది.